Ram Talk తిరిగి స్వాగతం. నిన్న రాత్రి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో Oxford Union పేరుతోటి ఓ పెద్ద చర్చ జరిగింది. దాని క్యాప్షన్ ఏంటో తెలుసా? This house believes in the independent state of Kashmir. మీరు చర్చ జరగటం కాదు, క్యాప్షన్ ఏం పెట్టారనేది చాలా ఇంపార్టెంట్. ఈ హౌసు స్వతంత్ర కాశ్మీర్ నమ్ముతుందట. అసలు ఏమనాలి వాళ్ళని నాకు అర్థం కాదు. ఆ క్యాప్షన్ ఏంటిది? మీరు నిజంగా ఇదే భావస్వేచ్ఛ? అలా పెట్టొచ్చుగా మీరు. ఐర్లాండ్, మా ఉత్తర ఐర్లాండు మాది స్వతంత్రం, మేము ఐర్లాండ్తో కలుస్తామని చెప్పి ఒక చర్చ పెట్టండి. స్కాట్లాండ్ మేము విడిపోతున్నాం, విడిపోవటం న్యాయసమ్మతం అని చెప్పి చర్చ పెట్టండి. క్యాప్షన్ అనేదన్నా సరే న్యూట్రల్గా ఉండాలి కదా. ఒకవైపు ఎందుకు తీసుకున్నారు మీకు సైట్స్? అసలు తగాద పెట్టింది ఎవరండి? అసలు ఈ రావణాకాష్టం రగలటానికి కారణం ఎవరండి? రావణాకాష్టం రగిల్చి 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 చివరికి ఇవాళ మనం పవర్ఫుల్ అయిపోయి భారత్ ఇవాళ దాన్ని ఒక పరిష్కార దిశగా తీసుకెళ్తున్న టైంలో ఈ టైంలో మళ్ళా రగల్చటానికి ప్రయత్నం చేస్తుందా బ్రిటిష్? చరిత్ర చెరిపేస్తే చరిత్ర పోదు. ఎవరితోటి పెడతారు మీరు? నిషిద్ధ ఉగ్రవాద సంస్థలతోట? జేకేఎల్ఎఫ్ మీ యూకేలోనే డిప్లొమాట్ని, యూకేలో ఉన్న డిప్లొమాట్ని చంపేసింది. ఎంతమందిని చంపేసింది? కాశ్మీర్ పండిట్లు 1989లో వెళ్ళిపోవటానికి కారణమైనటువంటి సంస్థ. ఆ యాసిన్ మాలిక్ ఇవాళ ఊచలు లెక్కేస్తున్నాడు భారత జైల్లో. దానికి చైర్మన్ అట ఆయన పేరు ఏదో పెట్టారు, ఏదో జఫర్ ఖాన్, ప్రొఫెసర్ జఫర్ ఖాన్ అని. జేకేఎల్ఎఫ్ని దాని చైర్మన్గా పిలుచుకునే ఆయన్ని మీరు కాన్ఫరెన్స్ మేము బ్యాన్ చేసి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా బ్యాన్ చేసినటువంటి సంస్థ, దాని తరఫున వక్తగా పిలుస్తారా? ఇంకొక ఆయన ఏంటి, యూకేలో రెచ్చగొడతా ఉంటాడు ఇప్పుడు కూడా, doctor Muzammil Ayub Thakur, World Kashmir Freedom Movement అని నడుపుతూ ఉన్నాడు, ఆయన్ని పిలుస్తారా? అంటే అసలు మీ ఉద్దేశం ఏంటి? కాశ్మీర్ చల్లారిపోకూడదు, ఎప్పుడు రగులుతానే ఉండాలి, ఇండియాని ఇబ్బంది పెట్టాలనేటువంటి భావన ఉందా? ఇదే భావస్వేచ్ఛ? భావస్వేచ్ఛ అనే పేరుతోటి మీరు ఏది పడితే అది చేస్తే సహించే స్థితిలో వాళ్ళ భారత్ లేదు. మీరు ఇష్టం వచ్చిన వాటిని సప్రెస్ చేస్తారు, అక్కడ మానవ హక్కులు రావు మీకు. వాళ్ళు అసలు మీరు ఎవరండి? అసలు కాశ్మీర్ సమస్య కారణం ఎవరు? మీ వల్లనే కదండి ఇదంతా మాకు.
ఒక్కసారి ఇండియన్ వైస్రాయ్, అట్లానే యూకేలో కూర్చునే ఇండియా సెక్రటరీ, వీళ్ళ మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు బయట పెట్టండి. ఇప్పుడు బయటే ఉన్నాయి అవన్నీ కూడా చూడండి. కాశ్మీర్ కావాలని చెప్పి అసలు పాకిస్తాన్ క్రియేషనే వాళ్ళది. స్వాతంత్రం ఇవ్వక తప్పదు కాబట్టి మనకంటూ ఫ్రెండ్లీగా ఉండే స్టేట్ కావాలని చెప్పి పాకిస్తాన్ క్రియేట్ చేసింది బ్రిటిషు. తర్వాత కాశ్మీరు స్ట్రాటజిక్ ప్లేసు, అది ఇండియా కన్నా కూడా పాకిస్తాన్లో ఉండటం మంచిదని చెప్పి కుట్రబన్నింది బ్రిటిషు. చివరికి మీరు పెట్టిన చట్టం ప్రకారమే మహారాజా ఎటువైపు ఎక్సీడ్ అయితే వాళ్ళ వైపు ఆ సంస్థానం మొత్తం రావాల్సిన అవసరం ఉన్నప్పుడు మీరు ఆపరేషన్ దత్తా ఖేల్ అనేటువంటి ఓ కుట్రబన్ని మీ బ్రిటిష్ ఆఫీసర్ మేజర్ బ్రౌన్ చేత గిల్గిట్ బాల్టిస్తాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించి 16 రోజులు ప్రొవిజనల్ గవర్నమెంట్ నుంచి పాకిస్తాన్కి హ్యాండ్ ఓవర్ చేసిన ఘనత ఎవరిదండి? మీది కాదా? అసలు మీ చరిత్రే మకిలం. మీరు వచ్చి భావస్వేచ్ఛను గురించి మాట్లాడతారు. ఒకవైపు మీరు ఒక చట్టం చేసి మహారాజా కనుక ఎటువైపు ఎక్సీడ్ చేస్తే దాని ప్రకారం ఆ సంస్థానం మొత్తం వెళ్ళాలని మీరే చట్టం చేసి మీరే కుట్రబన్ని మళ్ళీ మీ ఆఫీసర్ చేత ఒక భూభాగాన్ని, అందుట్లో కొంత భూభాగాన్ని గిల్గిట్ బాల్టిస్తాన్కి పాకిస్తాన్కి అప్పచెప్పారే. ఆ ఆఫీసర్కి తర్వాత మీరు పెద్ద బహుమతి కూడా ఇచ్చింది మీ క్వీన్ ద్వారా ఆయనకు అవార్డు కూడా, రివార్డు ప్రకటించారు. చెప్పుకుంటే అసలు బ్రిటిష్ వాళ్ళు చేసిన పనులు ఒకటి రెండు కాదు. ఇవాళ వచ్చి ఏదో మేమేదో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కి మేమే ప్రతినిధిలాగా వాళ్ళు మాట్లాడితే వినేవాడు ఎవడు లేడు ఇక్కడ. చరిత్ర మొత్తం మాకు తెలుసు. మీ మ్యాక్స్ ముల్లర్ దగ్గర నుంచి ఏమేం చేశారో కూడా ఇవాళ అన్ని రికార్డెడ్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మీరు అదెందుకండి అసలు ప్లెబిసైట్, అసలు ఆ కాన్సెప్ట్ని తీసుకొచ్చి సృష్టించి ఈ కాంగ్రెస్ నాయకుల బుర్రల్లో చొప్పించింది ఎవరు? మీరు కాదా? మీ మౌంట్ బ్యాటన్ కాదా? దానికి కూడా మీరు కావాలని కుట్రపడింది కాదా? అసలు ఐక్యరాజ్య సమితికి రిఫర్ చేయమని చెప్పి ఈ ఐడియా చేసింది ఎవరు? మీరు కాదా? కానీ మళ్ళీ అదే ఐక్యరాజ్య సమితిలో చర్చ వచ్చినప్పుడు మీరు ఎప్పుడు కూడా భారత్కి మద్దతు ఇవ్వలేదు ఆ రోజు. ఇంత మకిలి చరిత్ర పెట్టుకున్నటువంటి మీరు ఇవాళ వచ్చేసి మేమేదో భారత్లో మేము కాశ్మీర్ దాని మీద ఏదో ఉద్ధరిస్తున్నామంటే నమ్మటానికి భారత్లో ఎవ్వరూ లేరండి. కాశ్మీరీలు కూడా తెలుసుకున్నారు. ఇవాళ ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాం, అద్భుతమైన ఎన్నిక జరిగింది అక్కడ.
ఇంకా కూడా మీరు అది చల్లారిపోతుందేమోనని ఒకవైపు పాకిస్తాన్ ఏమో టెర్రరిస్టుల్ని సరిహద్దుల ద్వారా పంపించి అడవుల్లో కూర్చోబెట్టి కాల్పులు జరుపుతుంటే దానికి మద్దతుగా మీరు ఒక వరల్డ్ ఒపీనియన్ గ్యాదర్ చేయాలనే పేరుతోటి ఆక్స్ఫర్డ్ యూనియన్ పేరుతోటి చర్చ పెడతారా? ఆ చర్చ క్యాప్షన్ అదే, this house believes in independent Kashmir అట. ఏం చర్చ అండి అది? చర్చ పెట్టాల్సింది ఏంటి తెలుసా? క్యాప్షన్ ఏంటి తెలుసా? ఈ కాశ్మీర్ రావణ కాష్టానికి మూలకారకులు ఎవరు? ఆ చర్చ పెడితే అది చాలా పద్ధతిగా ఉంటుంది. ఆ చర్చ పెడితే అసలు రంగు బయటపడుతుంది, మీ రంగు అంతా కూడా. ఇవాళ మీరు వచ్చి మాకు ఇలా చెప్పటం అనేది మాత్రం చాలా అసలు భరించలేని పరిస్థితి మాత్రం. Hats off to our people there. నిన్న ఈ జరిగే టైంలో నిరసన ప్రదర్శనలు చేశారు భారతీయులు. ఇన్సైట్ యూకే పేరుతోటి అక్కడ వెళ్ళి మీరు చేస్తుంది తప్పు అని చెప్పి ఆక్స్ఫర్డ్ యూనియన్కి నిరసన తెలిపింది ప్రవాస భారతీయులు, యూకేలో ఉన్నటువంటి వాళ్ళు. ఇదే కనుక కంటిన్యూ, ఇది ఒక యూకే చివరికి భారత్ వ్యతిరేక శక్తులకి ఒక అడ్డాలాగా మారిందండి. ఇవాళ ఎప్పటి నుంచో మారింది, ఇంకా ఎక్కువైపోతుంది అది. ఆ మధ్య దేవాలయాలు కూడా ఇష్టం వచ్చినట్టు చేసేసారు. ఇది ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ దీనికి భారత్కి ఏం లేదండి నష్టం. భారత్ అన్ని కంట్రోల్ చేస్తుంది. నష్టపోతుంది మీరు యూరోప్, నష్టపోతుంది మీరు యూరోప్. ఇవాళ మీకు అది అర్థమవుతూ ఉంది. ఇజ్రాయెల్ గొడవ వచ్చిన తర్వాత మీ వీధుల్లో ఎటువంటి ప్రదర్శనలు జరుగుతున్నాయో మీరు ఇవాళ తెలుసుకుంటున్నారు. జర్మన్లో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో తలపట్టుకుంటున్నారు. నెదర్లాండ్స్లో అదే పరిస్థితి, బెల్జియంలో అదే పరిస్థితి, ఫ్రాన్స్లో అదే పరిస్థితి. సో కాబట్టి ఇవాళ భారత్కు పోయిందేం లేదండి. అయినా ఇంకా రెచ్చగొడతామంటారా? రెచ్చగొడితే, ఇదే పద్ధతిలో రెచ్చగొడితే భారత్ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు మాకు డిక్టేట్ చేయలేరు, మేం మీకు డిక్టేట్ చేసే పరిస్థితిలో ఉన్నాం. FTA ఒప్పందం చేసుకోవాలా లేదా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. Free trade agreement. భావస్వేచ్ఛ అంటే ఇది కాదండి. అంటే ఇండియన్ ఎంబసీస్ మీద దాడి చేపిస్తారు అక్కడ భారత రాయబారి కార్యాలయం మీద. భారత్ గట్టిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇవాళ శాసించే స్థాయిలో ఉన్నాం. యూకే మనల్ని శాసించే స్థాయిలో లేదు.
కాబట్టి భారత్ గట్టిగా నిలబడాలా, ఇటువంటి శక్తులకి వ్యక్తులకి వ్యతిరేకంగా గట్టిగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యూకే పాత రోజులు పోయినాయి. మీరు ఇవాళ గత వైభవం చూసుకొని మాకేదో నీతులు చెప్పాలనుకుంటే మాత్రం కుదరదు. భారత్ ప్రజాస్వామ్యాన్ని నిలబెడుతుంది, మీరు కాదు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ఇవాళ భారత్లో ఉంది. ప్రపంచం మొత్తం మీద అద్భుతమైన ఎన్నికలు, అతిపెద్ద ఎన్నికలు కండక్ట్ చేస్తుంది భారత్. మీదెంతండి చిన్న ద్వీపం, మీ జనాభా ఎంత, మా జనాభా ఎంత? ఇంత వైరుధ్యాలున్నా కూడా మేము చక్కగా నడుపుకోగలుగుతున్నాం. మీరు ఐర్లాండ్లో ఏం చేశారో మాకు తెలీదా? ఎంతమందిని చంపేశారో తెలీదా? చివరికి దానికే కదా మౌంట్ బ్యాటన్ బలైపోయింది, చంపేసింది వాళ్ళు ఆకాశంతోనే కదా. మీరు మాకు నీతులు చెప్పే పరిస్థితులు లేవు. దయచేసి ఇటువంటి ఇంకా జరిగితే మాత్రం భారత ప్రభుత్వం యూకే ఎఫ్టీఏ విషయంలో మాత్రం పునరాలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.